హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Bajaj Maxima truck బండి తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోల వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి, వివరాలన్నీ తెలుసుకున్నాకే ఫోన్ చేయండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది ఈ బండి. ఇది వచ్చి రెండు వేల పంతొమ్మిది మోడల్ బిఎస్ ఫోర్ బండి ఇది. దీనికి one year full insurance, two years F C, seal టైర్లు, అలాగే కొత్త బ్యాటరీ. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది, ఎటువంటి రిపేరు లేదని ఓనర్ చెప్తున్నాడు. ఇది బండి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక రెండు లక్షల నలభై వేలు చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాన్ నెంబర్ టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి బండి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే వాన్ నెంబర్ టైటిల్లో తీసుకోవడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.